జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమా టికెట్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కంట్రోల్ చేసి ప్రభుత్వానికి రావాల్సిన ట్యాక్సేషన్ ప్రభుత్వాన్ని తీసుకొని ప్రేక్షకుల్ని థియేటర్ వైపు నడిపించే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తే సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వానికి ఏం సంబంధం అని పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. సన్నాసులారా, మనల్ని ఎవడు ఆపేది అని పెద్ద ఎత్తున్నాడు విమర్శలు చేశారు. కట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చాక ఎక్కడో ఏదో థియేటర్ అనేది థియేటర్లో నడవట్లేదు సక్రమంగా, ఈ మొత్తం వ్యవస్థ పూర్తి స్థాయిలో థియేటర్లు బతికించే ప్రయత్నం చేయాలి అని చెప్పి ఒక థియేటర్లకు సంబంధించినటువంటి జనసేన నాయకుడు బంద్ చేస్తాను ఐదు అని చెప్పి రెండు స్టేట్లు వాళ్ళని కలిపేసి బంద్ ప్రకటించే టైంకి, ఏ నా సినిమా ఆపుతారా మీరు, మీకు నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను ఐదు అని చెప్పి థియేటర్లు అందరికీ నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, మీ థియేటర్లో ఎట్టుండాలి అట్టుండాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున వాళ్ళ మీద దాడులు చేపించాడు థియేటర్ల పైన. ఇప్పుడు ఈ హోల్ ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేసిన నలుగురిని, సురేష్ బాబు వాళ్ళని, దిల్ రాజు గారిని, అల్లు అరవింద్ గారిని, సునీల్ నారంగ్ అని ఇంకొక ఆయన. నేను అప్పుడే అనుకున్నా దిల్ రాజు గారు మీకు లొంగడు, ఆ హైపరాది ఆర్పి వాళ్ళు లొంగినట్టు దిల్ రాజు గారు వచ్చి మీకు కాళ్ళకు దండం పెట్టలేడు. Because ఆయన చేతిలో తెలంగాణ ప్రభుత్వం ఉంది. అంటే ఆయన చేతిలో అంటే I mean ఆయన దగ్గరగా ఆయన సినిమాటోగ్రఫీ చైర్మన్ ఏదో, ఫిల్మ్ డెవలప్మెంట్ చైర్మన్ ఏదో ఉంది ఆయనకి, ఆయన లొంగడు. సురేష్ బాబు అంటారా, అసలు ఆయన పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారికి వాళ్ళకు లొంగాల్సిన పని లేదు, ఆయనకంటూ ఒక వ్యవస్థ ఉంది, ఆయనంటూ వాళ్ళ నాన్నగారు లెగసీని కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్తారు. సునీల్ నారంగ్ అంటే సురేష్ బాబు గారు మనిషి, అల్లు అరవింద్ గారు అంటే మీకు తగ్గాలంటే ఇంకెట మెగాస్టార్ చిరంజీవి గారిని ఉద్దేశిస్తూ తగ్గుతారు. ఇంతకు మించి పవన్ కళ్యాణ్ గారు ఆర్పీనో కిరాక్ ఆర్పీ లాంటి వాళ్ళనో హైపరాది లాంటి వాళ్ళనో జబర్దస్త్ కమెడియన్స్తో తగ్గినట్టు వాళ్ళ వాళ్ళ దగ్గరని తగ్గరు అంతే. సరిగ్గా దిల్ రాజు టైం చూశాడు. స్టేట్మెంట్ మొన్న తమ్ముడు సినిమా ఏదో ఫంక్షన్ అంటది, ఆ ఫంక్షన్లో స్టేట్మెంట్ పాస్ చేశాడు దిల్ రాజు. ఆ స్టేట్మెంట్ వినండి. సినిమాలకు టికెట్ ధర పెంచను, ఈ విషయం గురించి ఇకపై ప్రభుత్వాలు అడగనని టాలీవుడ్ అగ్ర నిర్మాత దిల్ రాజు స్పష్టం చేశారు. సినీ పరిశ్రమలో మార్పు రావాలని ప్రేక్షకులను థియేటర్లకు రప్పించడం నిర్మాతల బాధ్యత అంటూ హితవు పలికారు. మొన్నటి వరకు సినిమా టికెట్ల రేట్లు పెంచడం కోసం ఏపీ తెలంగాణ ప్రభుత్వాల చుట్టూ రిలీజ్ సమయంలో తిరిగిన నిర్మాతల్లో దిల్ రాజు ఒకరు. టికెట్ ధరలు, తినుబండరాలు ప్రేక్షకులకు అందుబాటులో ఉండాలని తెలిపారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. థియేటర్లు బతికించాలంటే ఇది చేయండి, మీ థియేటర్లు బతుకుతాయి, అప్పుడు అందరూ పూర్తి స్థాయిలో తినొచ్చు, డబ్బులు పూర్తి స్థాయిలో ప్రేక్షకులకు చీప్ రేట్లో మనకు ఎంటర్టైన్మెంట్ అందిస్తే థియేటర్లు కూడా బతుకుతాయి, వాళ్ళు కూడా మంచి ఆ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు. అట్లా కాదు మన ఇష్టం వచ్చిన రేట్లు పెడితే పూర్తి స్థాయిలో వాళ్ళు థియేటర్లకు దూరం అవుతారు, మీ సినిమానే నష్టపోద్దాయి అని చిలక్క చెప్పినట్టు చెప్తే ఏయ్ ధూమ్ ధామ్ డస్క్ అన్నాడు. ఇప్పుడు తెలంగాణ మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో అంటే ఈయన ఇంకో మాట అన్నాడు, ఇకపై తెలంగాణలో టికెట్ ధరలు పెంచడం ఉండదని, మళ్ళీ చెప్తున్నాను, ఇకపై తెలంగాణలో టికెట్ ధరలు పెంచడం ఉండదని తెలంగాణ మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో చర్చించామని దిల్ రాజు పేర్కొన్నారు. <coughs> విన్నారా? మళ్ళీ చదువుతాను. ఇకపై తెలంగాణలో టికెట్ ధరలు పెంచడం ఉండదని తెలంగాణ మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో చర్చించామని <coughs> దిల్ రాజు పేర్కొన్నారు. ప్రేక్షకులను డి థియేటర్ల వైపు రప్పించడంపై పవన్ కళ్యాణ్ కీలక సూచనలు చేశారని దిల్ రాజు అన్నారు. ఆయన సూచనలు నిర్మాతలందరూ తప్పకుండా పాటించాలని కోరారు. I mean ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ ఇష్యూస్ అన్ని వాళ్ళు పాటించాలి అని చెప్పాడు. Because ఇది ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రభుత్వం, వాళ్ళ పరిధిలో మనం పనిచేయాలి. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వ నిర్ణయం, తెలంగాణ ప్రభుత్వంలో టికెట్ల రేట్లని పెంచే సమస్య లేదు అని చెప్పి తేల్చేశారు. ఇక తెలంగాణ ప్రభుత్వం తరపున ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి సూచనలు పాటించాలి నిర్మాతలందరూ, క్లియర్ కట్గా ఇక స్టేట్మెంట్ మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఆయన సూచనలు నిర్మాతలందరూ తప్పకుండా పాటించాలని కోరారు. నితిన్ హీరోగా నటిస్తున్న తాజా చిత్రం తమ్ముడు. ఈ సినిమాకు శ్రీరామ్ వేణు దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో సప్తమి గౌడ, వర్ష బొల్లమ్మ వీళ్ళెవరో హీరోయిన్లుగా రేపు జూన్ జూలై నాలుగో తారీఖు విడుదలవుతుందంట. ఇప్పుడు ఇంకా హరిహరవీరమల్లు కూడా మహా అయితే ఇంకో నెల లోపు రిలీజ్ అయింది. ఈ సమయంలో హరిహరవీరమల్లు టికెట్ల ప్రైస్ పెంచకపోతే ఆ సినిమా దెబ్బ కదా. మరి దిల్ రాజు గారు ఈ స్టేట్మెంట్ ఇచ్చారంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ షాక్ ఇచ్చినట్టే కదా, అంతే కదా. ఆంధ్రప్రదేశ్లో థియేటర్లు బంద్ చేస్తాము, టికెట్ ప్రైజెస్ తగ్గిస్తాము ఇది అని మాట్లాడుకున్నందుకే మాకు మా నన్ను అన్యాయం చేస్తారు, నాకు మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అన్నారు. మరి ఇప్పుడు తెలంగాణ వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వండి పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రాలో మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీ చేతుల్లో థియేటర్లు ఉన్నాయి, మీ చేతుల్లో సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నారు కాబట్టి మీ ఇష్టం, మీ థియేటర్లు బంద్ పెట్టాలన్నా కూడా వ్యతిరేకించి చర్చలొద్దు పాడొద్దు అని బెదిరి బెదిరిస్తారు. ఇదే మరి తెలంగాణలో బెదిరించండి చూద్దాం. తెలంగాణలో బెదిరించండి. దిల్ రాజు స్టేట్మెంట్ ఇచ్చాడు, టికెట్ ప్రైస్ రేట్లు పెంచేది లేదు, మా ప్రభుత్వం ఈ నిర్ణయం కట్టుబడి ఉందని. మరి ఇప్పుడు తెలంగాణలో పూర్తి స్థాయిలో మీరు స్టేట్మెంట్ ఇవ్వండి, మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అని. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ప్రభుత్వం అలాగే ఆయన సీఎంగా ఉండుంటే ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే గతంలో లాగా మీరు ఎంత పెద్ద రాధాంతం చేసేవాళ్ళు, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ రాధాంతం చేయండి, చేయండి పవన్ కళ్యాణ్ గారు చేయండి. మీకు విమర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే చాలు, అక్కడ సబ్జెక్ట్ ఏం పనిలే. ఆ వ్యక్తిని ఏ అడుగు తీసి అడుగు పెట్టాలని విమర్శించాలి. ఇదే చంద్రబాబు నాయుడు గారిని లేదా హైదరాబాద్లో తెలంగాణలో ఎవరైతే సీఎం ఉంటారో వాళ్ళు ఎవరు జోలు పోరు. మీకు ఇది ఒక ఆట అంతే. ఎందుకంటే మనం రాజకీయంగా ఎదగలేము, మనం వేరే వాళ్ళు చేయూతను అందించాలి. అది చంద్రబాబు నాయుడు గారు అయి ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈర్ష్య. ఇంకంతకుమించి ఏమైనా పనిచేసేది ఉందా?